కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో పార్టీ గతంలో ఎన్నడూ లేనంతగా బలోపేతమవుతుంది. నిత్యం చేరికలతో కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నెలకొంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట జరుగుతున్న ఈ చేరికలు ఆ పార్టీలో ఉత్సాహాన్ని ఉరకలెత్తిస్తున్నాయి. తాజాగా ఇవాళ అల్చిట్టి నాగన్న, గంగారం, ప్రమోద్ ఆధ్వర్యంలో కుంభగిరి, అదేవిధంగా శివఘాటు, మత్తడిగూడ గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మాజీ సర్పంచ్ ఇందుబాయి రతన్, మాజీ ఉప సర్పంచ్ మంగళ విలాస్తో పాటు పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ బీజేపీలకు చెందిన కార్యకర్తలు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కండువలు కప్పి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ల పార్టీ, ఎక్కడ పేదలుంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని అన్నారు. ప్రజలకు ఇండ్లు కట్టించేది, పింఛన్లు ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లు త్వరలో ఇస్తుందని అన్నారు. సెప్టెంబర్ పదిహేడు నుండి కొత్త రేషన్ కార్డుల కార్యక్రమాన్ని ప్రారంభం కానుందని అన్నారు. అలాగే పేదలకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. కేంద్రంలోని బీజేపీ సర్కారు పన్నెండు వందలకు పెంచిన గ్యాస్ సిలిండర్ను కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకే ఇస్తుందని, పేదలకు అండగా నిలుస్తుందని అన్నారు. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు సౌకర్యం అందిస్తూ ప్రజల విశ్వాసం పొందిందని అన్నారు. ఇక త్వరలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా మొదలవుతుందని అన్నారు. మీ అందరి చేరికల వల్ల పార్టీ బలోపేతమవుతుందని తెలిపారు. మరాఠీ నాయకుడి రతన్ నేతృత్వంలో మరాఠా ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు. గ్రామానికి ఇలాంటి నాయకుడు అవసరం ఉందని అన్నారు. పేదల మంచి కోరే పార్టీ కాంగ్రెస్ పార్టీని ఏ ఎన్నికలు వచ్చినా గెలిపించాలని కోరారు. గ్రామస్తులు ఎప్పుడు ఏ పని మీద ఆదిలాబాద్కు వచ్చినా తన క్యాంప్ ఆఫీస్కు వచ్చి బుక్కెడు బొవ్వ తిని పోవాలని కోరారు. రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద నాయకులెవరూ లేకుండా యాభై వేల ఓట్లు వేశారని, ఇప్పుడు బలం బలగం ఆనాడుంటే ఖచ్చితంగా గెలిచేవాడేనని అన్నారు. తాను కేవలం ఆదిలాబాద్ అభివృద్ధి కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, డబ్బు సంపాదనకు రాలేదని అన్నారు. తాను ఓడినా ప్రజల్లోనే ఉంటున్నానని, ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా ప్రజలతోనే ఉంటానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పండాలి సతీష్, అదేవిధంగా municipal cooption member Ijjagiri Sanjay Kumar, నాయకులు పోరెడ్డి కిషన్, ఎంఏ షకీల్, ఎంఏ కయ్యూం, దాసరి ఆసన, మహమ్మద్ రఫీక్, మానే శంకర్, బండారి చిన్మయి, అదేవిధంగా బండారి చిన్నయ్య, శ్రీరామ్, సార్ల సత్యనారాయణ, అశోక్, సమీర్, అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి, అదేవిధంగా మంగళవారం గారు ఉప సర్పంచ్ గారు బీఆర్ఎస్ పార్టీని వదిలేసి ఈ రోజు కంది శ్రీనివాస గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వచ్చిన అందరికీ స్వాగతిస్తూ మొదట అన్నగారికి శాలువాలు సత్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సర్పంచ్ సర్పంచ్ కంది శ్రీనివాస గారి నాయకత్వం, కంది శ్రీనివాస గారి నాయకత్వం. సర్పంచ్ ఇంద్రగారి రతన్ గారు సర్పంచ్ శివగారి కుంభగారు మరియు ఉప సర్పంచ్ గారు మంగళ విలాసం గారు. దాని తర్వాత లక్ష్మీ రేఖ గారు, జీవన్ లలిత గారు, భావన అనిత గారు, బయటకు రండి అమ్మ గారు, లక్ష్మీ సంతోష్ గారు, భవానీ కిషన్ గారు, యశోద కిషన్ గారు, నరసింహ మంజునాథ గారు, భావని ముగుల సుభాష్ గారు, గారు తపాయి కల్పన మోహన్ గారు, లక్ష్మణ్ గారు, మల్లాజు గారు, అదేవిధంగా నీలరావు గారు, లక్ష్మీ లక్ష్మణ్ గారు, అల్పన గారు, సుందర లక్ష్మణ్ గారు, యశోద అరుణ గారు, అనితారావు గారు, మంజుల గారు, చంద్రబాబు గారు, ఇందిరా గారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కంది శ్రీనివాస గారి నాయకత్వం, కంది శ్రీనివాస గారి నాయకత్వం, కాంగ్రెస్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కంది సీనన్న గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మన గ్రామ పంచాయతీ దీపు కుంభెల్లి విలేజ్ శివగా మొన్నే రతన్ సర్పంచ్ గారు ముందు మాది బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది.
మీ పేరు? ఇందాబాయి రత్న.
ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము మన కాంగ్రెస్ పార్టీకు జైలు కాబట్టి మన కంది కంది శ్రీనివాస్ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
ఇది మరాఠీ బేస్ కదా? మరాఠీ.
मराठी सांग, मराठी सांग, तेलुगु नाही तर मराठी.
మరాఠీ.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, కంది శ్రీనివాస్ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ అందరికీ నమస్కారం. ఈరోజు శివఘాట్ కుంభజరి గ్రామ పంచాయతీ నుంచి అందరూ ఈ జాయినింగ్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శ్రీరామ్ గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అల్చెట్టి నాగన్న గారు బాగా కష్టపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం బాగా తిరుగుతున్నారు, బలోపేతం చేస్తున్నారు పార్టీని. వారిని ఈ మీటింగ్లో అల్చెట్టి నాగన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. వారిని గట్టిగా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే అల్చెట్టి నాగన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగారాం గారి ఆధ్వర్యంలో, మర్సుకోలే ప్రమోద్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి సర్పంచ్ ఇందబాయి ఇందబాయి గారు, ఇందూబాయి గారు, రతన్ గారు వారికి, అలాగే ఉప సర్పంచ్ మంగళ విలాస్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి వారిని సర్పంచ్ గారిని, సర్పంచ్ దంపతులని, ఉప సర్పంచ్ గారిని గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరి కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ, పేదల పార్టీ. ఎక్కడైతే గరీబోళ్ళు ఉంటారో, ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాలలో పేదలు ఉంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉన్నదంటే కార్మికుల కష్టంలా, రైతుల రక్తంలా, చెమటోడ్చేటువంటి కర్షకుల, కార్మికుల కష్టాలలో కాంగ్రెస్ పార్టీ పుడుతుంది ఎప్పుడు కూడా. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ. ఇండ్లు కట్టించేది కాంగ్రెస్ పార్టీ, పింఛన్లు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇల్లు కట్టించింది, మళ్ళా రే ఈసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఇల్లు కట్టించేది కాంగ్రెస్ పార్టీ. గతంలో పింఛన్లు మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మళ్ళా పింఛన్లు కంటిన్యూ చేస్తుంది, కొత్త పింఛన్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి గరీబోళ్లకు రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తుంది, ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తుంది. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అందరూ కూడా సమగ్ర సర్వేకి అటెండెన్స్ చేసుకోవాలి, సమగ్ర సర్వేలో పాల్గొనాలా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే మళ్ళీ ఎప్పటి నుంచో ఇవ్వని రేషన్ కార్డులు ఇప్పుడు కొత్తగా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. రెండు, ఒక కుటుంబానికి రెండు కార్డులు ఇస్తుంది. ఒకటి రేషన్ కార్డు, రెండవది ఆరోగ్యశ్రీ కార్డు. అందరూ కూడా రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు కోసం అప్లికేషన్ పెట్టుకోవాలా. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ. ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చేది కూడా Congress party. B J P Narendra Modi gas cylinder ధరని పన్నెండు వందలకు పెంచితే దాన్ని ఐదు వందలకే తెలంగాణలో అందిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అవునా కాదా? గరీబోళ్లకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, ఉచితంగా కరెంటునిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా? ఇది కాంగ్రెస్ పార్టీ స్కీము. అట్లనే మా అక్క చెల్లెమ్మలు మా అక్క చెల్లెమ్మలు మా ఆడపడుచులకి, మా చిన్నమ్మలకు, మా పెద్దమ్మలకు ఫ్రీగా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని అందజేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా? కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ. ఇప్పుడు మాకు ఇంకొక కొరత కూడా తీరింది. రతన్ గారు లాంటి ఒక మంచి మనిషి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం వల్ల మాకు మరాఠీ బేస్త సంఘంలో ఒక మంచి నాయకుడు దొరికింది. ఒక మంచి మరాఠీ బేస్త సంఘంలో మా కాంగ్రెస్ పార్టీకి ఒక ఆనిముత్యం దొరికింది. రతన్ గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మరాఠీ బేస్త సంఘం అభివృద్ధి కోసం కృషి చేయాలా. బేస్తలు బాగా వెనుకబడి ఉన్నారు. మరాఠీ బేస్త బేస్తలలో అనేక మందిని మళ్ళా కాంగ్రెస్ పార్టీ గొడుగు కిందికి తీసుకురావాలని మేము రతన్ గారికి మేము అందరికి అందరి ముందట నేను చెప్తా ఉన్నా. మరాఠా బేస్తలు బాగా వెనుకబడి ఉన్నారు. చాలా మందికి ఇల్లు లేవు, చాలా మందికి రేషన్ కార్డు లేవు, చాలా మందికి పింఛన్లు వస్తలేవు, చాలా మందికి ఆరోగ్యశ్రీ కార్డులు లేవు. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రతన్ గారు మరాఠీ బేస్తల్ని ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం మొత్తం తిరిగి మరాఠీ బేస్తలందరినీ ఒక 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 గొడుగు కిందికి, ఒక ఛత్రి కిందికి తీసుకురావాలని ఈ సందర్భంగా నేను రతన్ గారిని కోరుతా ఉన్నాను. నాకు మొన్న కలిశారు. కలిసినప్పుడు ఆయన శివగారి కుంభజరిలో మీకు ఒక మంచి నాయకుడు దొరికిండు రతన్ గారు. నేను మొన్న కలిసినప్పుడు సర్పంచ్ సార్ ఏమన్నాడంటే, నాకు సార్ నాకు ఏం అవసరం లేదు, మా ఊరికి ఇండ్లు కావాలా, మా ఊరికి ఇండ్లు కావాలా, మా ఊరు వెనకబడి ఉన్నది, మా మరాఠీ బేస్తలు వెనకబడి ఉన్నారు, మా ఊరికి ఇండ్లు కావాలా, చాలా మందికి రేషన్ కార్డు లేవు సార్, మాకు రేషన్ కార్డు కావాలా, అలాగే కొంతమందికి పింఛన్లు లేవు సార్, కొత్త పింఛన్లు మాకు మా ఊరికి కావాలా, మాకు అభివృద్ధి కావాలన్నాడు. ఇంత మంచి నాయకుడు దొరికినందుకు మీ అందరికి కూడా గర్వపడాలి. ఒకసారి గట్టిగా రతన్ గారికి చప్పట్లు కొట్టి కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం తెలపాలి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మంచి నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటది. మంచి నాయకులు రతన్ గారు లాంటి నాయకులు వస్తే ఆదిలాబాద్ అనేది అభివృద్ధి చెందుతారు, ఆదిలాబాద్ ప్రజలు అభివృద్ధి చెందుతారు. ఇట్లాంటి మంచి నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి మేము ఆహ్వానిస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మీ అందరి ఆశీర్వాదంతో ఆదిలాబాద్ లో ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్లు, ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బంపర్ మెజార్టీతో గెలిపించాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మంచి నాయకులు కాంగ్రెస్ పార్టీలో తయారు చేస్తా ఉన్నది. నాయకుల్ని తయారు చేసే కర్మాగారం కాంగ్రెస్ పార్టీ, నాయకుల్ని మంచిగా చూసుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ, ప్రజలు సుఖంగా ఉండాలా, పేద ప్రజలు గరీబోళ్ళు మంచిగా ఉండాలని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరు కూడా మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద ఉండాలా. అట్లనే శివఘాటు కుంభజరి గ్రామస్తులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎప్పుడు ఆదిలాబాద్ పల్లెటూరు నుంచి ప్రజలంటే నాకు ఎంతో ప్రేమ. మీరు ఎప్పుడు ఆదిలాబాద్ వచ్చినా మీ చుట్టం మీ బంధువు కంది శ్రీనివాస రెడ్డి పిల్లడు మా చుట్టం మా బంధువు మా తమ్ముడు ఆదిలాబాద్ ఉన్నాడని ఎప్పుడు ఆదిలాబాద్ వచ్చినా మా ఆఫీస్కి భోజనం చేసి పోవాలి. పోతారా? మా ఆఫీస్కి వచ్చి భోజనం చేసి బుక్కెడు పగటికి బుక్కెడు పోవాలని ఛాయ్ తాగి కోపడి ఛాయ్ తాగి మాకు మంచి ఆశీర్వాదం పెట్టిపోవాలి. పోతారా? అందరికీ తెలుగు అర్థమవుతున్నదా? అర్థమవుతుంది అందరికీ? మీ తమ్ముడు మీ తమ్ముడు కంది సీనన్న, మీ తమ్ముడు మీ చిన్న కొడుకు ఆదిలాబాద్ లో ఉన్నాడు. నా ఆఫీస్కి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా నేను ఖాళీ కడుపుతోని పంప, బుక్కెడు బువ్వదిని కోపడి ఛాయ తాగి మాకు మంచి ఆశీర్వాదం పెట్టి పొమ్మంట. పెడతారా? ఎప్పుడు వచ్చినా కూడా ఆదిలాబాద్ నీకు చుట్టాలు అవసరం లేదు, నేనున్నా చుట్టం మీ తమ్ముడిని నేనున్నా, మీకేం ఫికర్ చేయకుంది. మంచికి చెడుకి కష్టకాలంలో నేను మీకు తప్పకుండా ఆదుకుంటా. గరీబోళ్ళ పార్టీ, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఏ ఎలక్షన్లు వచ్చినా చేతి గుర్తు కోటేసి గెలిపియాలా. ఎం సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ కౌన్సిల్ కానీ ఎవరు వచ్చి ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలా. పోయిన ఎలక్షన్లో కూడా మీరందరూ మాకు లీడర్లు లేకుండా మా రతన్ గారు లాంటి లీడర్లు ఒక పది మంది ఉంటే మనం పదివేల మెజార్టీతో ఇరవై వేల మెజార్టీతో ఆదిలాబాద్ ఎమ్మెల్యే గెలుస్తుంటే. మంచి కష్టపడే నాయకులు ఉంటే కనుక ఒకటే మనకు కావాల్సింది. అయినా కూడా లీడర్లు లేకున్నా కూడా ప్రజలు స్వచ్ఛందంగా మనకు యాభై వేల ఓట్లు వేసిండ్రు. మనకి ఏ ఊర్లో లీడర్ కూడా ఏ ఊర్లో లేకుంటే కాంగ్రెస్ అంతా చచ్చిపోయింది మనం వచ్చేసరికి, అవునా కాదా? అయినా కూడా మనల్ని నా ఆశీర్వాదం మీ ఆశీర్వాదం నాకు పెట్టిండ్రు, నా ముఖం చూసి మీరు ఓట్లు వేసిండ్రు. ఈ పిల్లలు వస్తే మన ఆదిలాబాద్ బాగుపడుతుంది, కంది సీనన్న గెలిస్తే కనుక మన ఆదిలాబాద్ లో నాలుగు ఉద్యోగాలు వస్తాయి, ప్రజలకు గరీబోళ్ళకి మేలు జరుగుతుందని నాకు యాభై వేల ఓట్లు వేసిండ్రు ఆదిలాబాద్ అసెంబ్లీ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా. నేను ఓడిపోయినా కూడా నేనేం బాధపడలే పెద్దమ్మా, నేను ఎందుకంటే దేవుడు నాకు అన్ని ఆనందం ఇచ్చిండు. నేను కూడా శివఘాట్ లాంటి చిన్న పల్లెటూరులో పుట్టిన, మా సొంతూరు అస్నాపురం గ్రామం, ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పల్లెటూరు వాళ్ళు అంటే నాకు ఎంతో ప్రేమ, ఎంత గమ్మత్తు. పల్లెటూరు వాళ్ళని చూస్తే నాకు ఖుషి అవుతుంది. నేను అందుకనే ఏ పల్లెటూరు ఆఫీస్కి వచ్చినా మన ఆఫీస్లో బుక్కెడు పువ్వు నేను పంపియా.
తిండి తిన్నాకనే నేను ఏంటే ఉంటా, నువ్వు తిండి తిని రాపు మనం మాట్లాడదామని అంట. సో బుక్కెడు బువ్వ తినిపియండి మాత్రం నేను పంపియ. మీ అందరి ఆశీర్వాదం పెట్టాలా. గరీబోళ్ళ బిడ్డ నేను కూడా అమెరికా పోయి చదువుకోగలిగిన మా బాపు బాకీలు చేసి అప్పులు చేసి చదివించిండు. ఇంజనీరింగ్ చదువుకున్నా, ఎంబీఏ చదువుకున్నా, అమెరికాలో ఎంఎస్ చేసిన, అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినాం, అమెరికాలో జీతం చేసిన. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాలు అమెరికాలో ఉండి మనం సంపాదించుకున్నది చాలు, మన గరీబోళ్ళకి పేదోళ్ళకి మేలు చేద్దామనేటువంటి ఉద్దేశంతో నేను రాజకీయాలకు వచ్చిన. నన్ను మీరేం నిరాశపరచలేదు. నాకు యాభై వేల ఓట్లు వేసి ఆశీర్వాదం పెట్టిండ్రు. ఎక్కడ ఏ లీడర్ లేకపోయినా ప్రజలే స్వచ్ఛందంగా ఓట్లు గుద్దిండ్రు నాకు. మీ అందరి ఆశీర్వాదం ఇట్లనే ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.